Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీ కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మీకు మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మేము రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే మొత్తం పంపిస్తాను. వాట్సాప్లో అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ తీసుకొని మీకు నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చేసినట్లయితే నేను వెహికల్ తీసుకొని మీకు కంటైనర్తో అయితే వెహికల్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Renault Scala X L variant, Renault Scala X L variant రెండు వేల పదిహేడు డిసెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అయ్యారు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. కొంత కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క హెడ్ లైట్స్ అదే విధంగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. కంపెనీ బానెట్ పట్టి అయితే ఉంది వెహికల్కి. బానెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ కూడా అవైలబుల్ అవుతుంది వెహికల్కి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. మీకు రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను వెహికల్ది. టోటల్ వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్లాక్ కలర్ వెహికల్ అండి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Tyre position fifty percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది ఇంటీరియర్ కూడా. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది ఆ వెహికల్కి, చూసుకోవచ్చండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది దీనికి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్, చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, అంతకుమించి యూజ్ కూడా చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. డిక్కీ వెహికల్ యొక్క రైట్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్ది, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Renault Renault Scala X L variant, రెండు వేల పదిహేడు డిసెంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్కి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. స్టెప్నీ టైర్ కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ చేస్తున్నారు. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది స్టెప్నీ టైర్. ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ అవుతుందండి వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.